హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఈ అక్టోబర్ నెలలో ముగ్గురు వ్యక్తుల వలన కీడు జరగబోతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని ప్రమాదంలో పడవేయబోతూ ఉన్నారు. మరి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, వారి వలన మీకు ఎలాంటి కీడు జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ అక్టోబర్ నెల అంతా మీకు ఎలా ఉంటుందో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహణ సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల 10వ తేదీన గురువు వక్రిస్తాడు. అక్టోబర్ 20వ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ 9వ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ 10న తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ 13న వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. వారికి ఈ నెలలో ఏం జరుగుతుందో చూద్దాం. రాశి చక్రంలో మేషరాశి మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారు సవాళ్లను ఎదుర్కొనే విషయంలో నిర్భయంగా మరియు బలంగా ఉంటారు. మీరు చాలా సమర్థులు మరియు వారి కట్టుబాట్లకు కట్టుబడి ఉంటారు. వీరు కొత్త అనుభవాలను ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారికి చెందిన వ్యక్తులు ప్రతి విషయంలోనూ చాలా మక్కువ చూపుతూ ఉంటారు. మేషరాశి వారి యొక్క ఉత్తమ లక్షణాల్లో ఒకటి వారి స్వభావంతో చాలా నిజాయితీగా ఉంటారు. వీరితో మాటలను అందమైన అబద్ధాలలో అల్లటం కంటే సాదాసీదాగా మాట్లాడాలని ఎంచుకుంటారు. మేషరాశి జాతకులు ఉత్సాహం, శక్తితో నిండి ఉంటారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి సరిజోడి. వీరి బంధం చాలా బలంగా ఉంటుంది. ఒకరి ఆశయాలు, లక్ష్యాలకు మరొకరు చాలా మద్దతు ఇస్తారు. వారు కలిసి సంబంధాన్ని బలోపేతం చేసుకోవటానికి, మెరుగుపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారికి గ్రహాల అనుకూలత సరిగ్గా లేదు. దీని కారణంగా కొన్ని పనులకు ఆటంకాలు కలుగుతాయి. మొదలుపెట్టిన కొన్ని ముఖ్యమైన పనులు మధ్యలోనే ఆగిపోతాయి. వ్యాపారాల్లో నష్టాలు కలుగుతాయి. ఈ నెల మేషరాశి వారికి చెందిన వారు తెలియని వారి గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. కుటుంబ సభ్యులు లేదా కుటుంబ సమస్యల వలన తమ కెరియర్కు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అని బాధపడిపోతూ ఉంటారు. ఎదగడానికి చేసే ప్రయత్నాలలో సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. కొందరు మిమ్మల్ని మీ టాలెంట్ని వ్యక్తపరచనివ్వకుండా అడ్డుకుంటారు. మిత్రులు శత్రువులయ్యే ప్రమాదం ఉంది. తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండండి. వారిలో కొందరు మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. పై అధికారులు ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేయండి.
వర్క్ చేసేవారు తొందరపాటుతనం వదలాలి. వర్క్ చేసేటప్పుడు అందులో ఉండే తప్పులను గ్రహించాలి. దీంతో మీరు మీ టీం లీడర్స్తో తిట్లు తింటూ ఉంటారు. కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయిన వారు అందరితో పరిచయం పెంచుకోవడం అంత మంచిది కాదు. చిన్న ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలు చేసే వారందరూ కూడా ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వర్క్ చేసే చోట ఆడవారు ఉంటే వారితో మరింత జాగ్రత్తగా ఉండాలి. వారు అనే మాటలకు మీరు బాధపడవచ్చు. మీరు మీ నోరును, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ నెల మీరు పడిన శ్రమకు తగ్గ ఫలితం పొందటం కొంచెం కష్టమే. అలాగే వ్యాపారాలు చేసేవారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అమ్మే ప్రొడక్ట్స్ యొక్క రేటు చూసి అమ్మండి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు మరియు మీ బిజినెస్ పార్ట్నర్ కూర్చొని బిజినెస్ విషయాలను చర్చించండి. బయట వారితో మీకు మరియు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న గొడవలు చెప్పకండి. మీ బిజినెస్ దెబ్బతింటుంది. ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. పెట్టే ముందు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అంటే మీరు ఇతరులకు డబ్బు ఇచ్చి పార్టీ తాలూకా సంబంధించిన పేపర్లను, వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరికి పడితే వారికి డబ్బు సహాయం చేయకండి. ఎందుకంటే ఈ నెల మీ ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. తెలియని వారికి డబ్బు సహాయం చేసి ఇబ్బంది పడతారు. ఎవరైనా ఆన్లైన్ మనీ ట్రాన్స్ఫర్ చేయమని వస్తే వారికి నిర్మోహమాటంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేయండి. పెద్ద అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే ముందు 1కి 2 సార్లు బ్యాంక్ డీటెయిల్స్ లేదా ఫోన్ నెంబర్ కరెక్టా కాదా చెక్ చేసుకోండి. డబ్బుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కోరి సమస్యలను తెచ్చుకుంటారు. ఈ నెల మీరు ఇష్టం లేకపోయినా కొన్ని విషయాల్లో అబద్ధం చెప్పవలసి వస్తుంది. ఇంకా మేషరాశి వారు ఈ నెల అగ్రిమెంట్స్, డాక్యుమెంట్స్ జాగ్రత్తగా వాటిని చదివి సైన్ పెట్టండి. ఈ నెల మేషరాశి వారికి చెందిన వారు కొన్ని విధాలుగా డబ్బు నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ల ద్వారా కానీ, డబ్బులు పెట్టి గేమ్ డౌన్లోడ్ చేసి కానీ, సాఫ్ట్వేర్ కొని కానీ డబ్బులను కోల్పోతారు. డబ్బుకు సంబంధించి అన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీరు నిందలు పడవలసి వస్తుంది. వారితో జాగ్రత్తగా మాట్లాడండి. మీ వద్ద ఆడవారు వర్క్ చేస్తున్నట్లయితే వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ నెల మీకు స్త్రీలతో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇంట్లో ఉన్న స్త్రీలతో, బయట ఉన్న స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశికి చెందిన ఆడవారు మరియు మగవారు ఈ నెల స్త్రీల వలన ఏదో ఒక రకంగా సమస్యలను ఎదుర్కొంటారు. ఇంకా నమ్మిన వారి వలన మోసపోతూ ఉంటారు. నమ్మిన వారే మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. మీకు ఉన్న గౌరవ మర్యాదలను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి.
ఇంట్లో కూడా గొడవలు జరుగుతాయి. మీరు ఒకవేళ సింగిల్ అయితే, పెళ్లి కాని వారైతే మీరు మీ తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులు గొడవ పడినా, బంధువులు గొడవలు పడినా మీరు ఆ గొడవల్లో తలదూర్చకండి. ఇక పెళ్ళైన వారికి ఈ నెల ఇంటి వాతావరణం అంతగా అనుకూలంగా లేదు. భార్యాభర్తల మధ్య అవగాహన లోపిస్తుంది. మాట పట్టింపులు, బంధువుల వలన మీ మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈ నెలంతా కూడా మీకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. బాగా కష్టపడాలి. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునేవారు ఇది అనుకూలమైన సమయం కాదు. మేషరాశి వారికి ఈ నెల ప్రయాణాల వలన ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని కారణాల వలన ప్రయాణాలు వాయిదా పడతాయి. దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మేషరాశి వారికి శుభకార్యాల వలన, దైవ దర్శనాల వలన డబ్బు ఖర్చు అవుతుంది. శుభకార్యాలకు వెళ్ళటం వలన కానీ, శుభకార్యాలు నిర్వహించడం వలన కానీ, శుభకార్యాలు నిర్వహించడం వలన కానీ డబ్బు బాగా ఖర్చు అవుతుంది. అన్నదానాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి వలన కొన్ని లాభాలు కలుగుతాయి. మేషరాశి వారు ఈ నెల కుటుంబంలో జరిగే గొడవలకు, వృత్తి, వ్యాపార, ఉద్యోగ స్థలాల్లో జరిగే గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. స్త్రీల విషయంలో అతిగా కలగజేసుకోకండి. ఎవరిని డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఒకరి నుండి డబ్బుని తీసుకోకండి. కొన్ని చేయని తప్పులకు నిందలు పడవలసి వస్తుంది. ఇక మేషరాశి వారికి చెందిన విద్యార్థులు ఈ నెల చాలా ఇబ్బందులను, సవాళ్లను ఎదుర్కొంటారు. సమస్యలు పెరిగిపోతాయి. మనసు స్పష్టంగా ఉండదు. చదువు విషయంలో నిర్లక్ష్యంగా ఉంటారు. మనసులో భయం ఉన్న చదువుపై శ్రద్ధ పెట్టలేరు. ఏకాగ్రత లోపిస్తుంది. విద్యార్థులు ఈ నెల బాగా శ్రమించాలి. గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అయ్యేవారు మీ దృష్టి వేరే దాని మీద కూడా పెట్టకండి. ఇంకా మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యం శ్రద్ధ తీసుకోకపోతే చాలా సమస్యలను ఎదుర్కొంటారు. చిన్నగా ఉన్న ఆరోగ్య సమస్య పెద్దగా మారుతుంది కాబట్టి ఆరోగ్యం బాగా ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల సమస్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎవరితో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి. మీలోనే మీకు శత్రువులు తయారవుతారు. కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ నెల మధ్యస్థంగానే ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. కొంచెం బాగుంటుంది కానీ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. అవసరాలకు చేతిలో డబ్బు ఉంటుంది. డబ్బు ఎవరికైనా సహాయం చేస్తే మాత్రం తర్వాత మీరు ఇతరుల వద్ద చేయి చాచవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు మూడవ ఇంట్లో ఉండటం వలన మీరు సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తే పెద్ద సమస్యలను కూడా చాలా సులువుగా తెచ్చేసుకుంటూ ఉంటారు. అంతే.
అంతా మీ ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. అక్టోబర్ 24 ఇంట్లోనికి మీరు ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. రక్త సంబంధిత గుండెల్లో మంట మరియు ఇతర సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. సమయానికి తిని నిద్రించాలి. ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోవాలి. ఉదయం మరియు సాయంత్రం స్వచ్ఛమైన గాలిని పీల్చండి. వాకింగ్ వంటివి చేయండి. కాబట్టి మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల బాగా శ్రమించాల్సి ఉంటుంది. కాబట్టి మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ నెల ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎవరి విషయంలో అతిగా జోక్యం చేసుకోకండి. మీ పనిపై మీరు శ్రద్ధ పెడితే మంచి ఫలితాలను పొందుతారు. ఈ అక్టోబర్ నెలంతా మేషరాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మీరు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ కొన్ని పరిహారాలు చేయాలి. ఈ పరిహారాలు చేస్తే ఈ నెల మీరు ఎదుర్కొనే సమస్యల నుండి ఎంతో కొంత బయటపడగలుగుతారు. ఈ నెల మీరు మంగళవారం ఈ పరిహారాలను పాటించండి. సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుడిని పూజించండి. గుళ్ళో బెల్లం లేదా లడ్డూలను పంచండి. ఇలా చేస్తే పనుల్లో కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. మరి మేషరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ అక్టోబర్ నెలలో ఈ పరిహారం పాటించి ఈ నెల సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.